స్కూల్ పోతాడా ఇటు? రెగ్యులర్ స్కూల్కి పోతాడా?
ఎందుకు పోను? అమ్మా.
సంకలో ఆనియన్ పెట్టుకొని నువ్వు పొద్దున జ్వరం వచ్చేసాలి నాకు అన్నాడు.
అమ్మా ఎంత దొంగ వీడు.
అమ్మా,
ఏదో అనుకున్నాను కానండి, అమ్మో మామూలు విషయం కాదు, చాలా గొప్పోళ్ళు మీరు.
సో మనమైతే ఈ సైకిల్ చూసుకున్నాం. సో మనకైతే ఇట్లాంటి సైకిల్లే కొంచెం ఈ హైట్ ఉంటే మంచిగా ఉంటాయి, కానీ హైట్ లేవు. నాకైనా డబల్ హైట్ ఉన్నాయి.
నువ్వే హైట్ లేవు, నువ్వే హైట్ లేవు.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
అరే పోండ్రా.
ఇప్పుడు నేనైతే పెద్ద రిస్క్ షాట్ అయితే వేస్తున్నా, ఎందుకంటే మా అక్కకు సైకిల్ రాదు. సైకిల్ రాకపోయినా ఎక్కుతున్నా ఇంకా
ఇక బబ్బు మనకి లేడు.
అనుకోకుండా.
దండేసి దండం పెట్టండి.
Welcome back to Pareshan Babbu.
Welcome back to Pareshan Babbu 07. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నాకు డైలీ స్కూల్ పోనీకి లేట్ అవుతుందని ఏదో ఒకటి వంకతో ఇంట్లోనే ఉండిపోతున్నా.
నాకు తెలుసు.
అందుకని imran Anna cycle కొనిపిస్తుంది, సైకిల్కి పైసలు ఇస్తాడు. సరే మనం అయితే నడు సైకిల్ కొని పోదాం. సో మేమైతే ఇప్పుడైతే మంచి సైకిల్ కొనుక్కోనికైతే పోతున్నాం.
I don't ever slow up, no I don't take.
So shop అయితే మనకు వచ్చేసింది. షాప్ మనమే సైకిల్ షాప్ దగ్గరకు వచ్చినాము. మనకి మంచి సైకిల్ కావాలంటే పైన పోవాలా, మనం ఇడికే రావాలా,
కారు అయిపోయిందా? సైకిల్ అయితే చూద్దాం పండి. బబ్బు అని ఒక్క సైకిల్ చూస్తే తీసుకోడాడు అంటే ఒక 10-20 సైకిల్ చూసి ఒక్క సైకిల్ తీసుకుంటాడు ఆడు.
ఎందుకంటే ఒక్క అన్ని సైకిల్ ఒకటేలాగా ఉండవు కదా.
అంటే స్పెషల్గా
ఇగో ఇదే తీసుకో.
బబ్బు అని సైకిల్ దొరికింది.
దొరికింది.
కాదు, అది రచ్చబండి. అది
ఎవరు?
వద్దురా, ఆపరా, పరాపరా కాదురా, ఆపరా ప్లీజ్.
అమ్మా తాకింది
తాకుతుందిరా.
దొంగ అనుకుంటున్నాను నేను.
తాకింది.
వచ్చిండు అంకుల్.
Ten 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 ten.
ఏం మాట్లాడు,
ఉంది.
నీకు ఏ సైకిల్ కావాలని చూసుకో. అంకుల్ వేసుకో బట్టా స్పోర్ట్స్ కార్. వీడు ఇప్పించిన ఒకట స్కూల్ కోడు. ఇప్పుడు వీడు అడుగుతాడు
ఇప్పించిన గిట్ట పోతా గిట్ట.
స్కూల్కి పోతాడా? ఇటు రెగ్యులర్ స్కూల్కి పోతాడా?
ఎందుకు పోను? అమ్మా
రాత్రి ఏమైంది తెలుసా? ఒక ప్లాన్ వేసుకున్నాను ఇద్దరం.
వద్దు వద్దు వద్దు.
చెప్పు చెప్పు చెప్పు.
కడుపు నొస్తుంది కాదు, సంకలో అన్నం పెట్టుకొని నువ్వు పొద్దున జ్వరం వచ్చేసాలి నాకు అన్నాడు.
అమ్మా ఎంత దొంగ వీడు.
అమ్మా,
ఏదో అనుకున్నాను కానండి, అమ్మో మామూలు విషయం కాదు, చాలా గొప్పోళ్ళు మీరు.
అరే front double disc cycle,
ఏ డబల్ డిస్క్ కాదు మనకి. ఆవు cycle మనము అన్ని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత సైకిల్.
double disc రా.
అరే ఆయానా
పైన ఓకే మీటర్ రైట్.
అయితే ఈ సైకిల్ అయితే బాలే, వద్దు వద్దు.
ఓకేనా? ఏది మరి?
ఏ మస్తు సైకిల్ ఉన్నాయి, దునియా సైకిల్ ఉన్నాయా అన్నీ వస్తున్నాను.
అరే బాగుందిరా, స్టంట్ కిరాకుందిరా.
అరే బాబు సన్న టైర్లు చూడు.
తీసుకో తీసుకో తీసుకో. పీ పీ పీ.
ఇది చూడు.
అరే ఏంద్రీ పైలు కారుకున్నట్టున్నాయి
సో మనమైతే ఈ సైకిల్ చూసుకున్నాం. మంచిగా మంచి ఆగు ఆగు అదే చెప్తున్నా.
నువ్వు. అరే నువ్వు పెద్దగా అయితే సైకిల్ చిన్న అయిపోతుంది.
సో మనకైతే ఇట్లాంటి సైకిల్లే కొంచెం ఈ హైట్ ఉంటే మంచిగా ఉంటాయి, కానీ హైట్ లేవు. నాకన్నా డబల్ హైట్ ఉన్నాయి.
నువ్వే హైట్ లేవు, నువ్వే హైట్ లేవు.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
నడుస్తావు.
అరే బండి.
అరే ఎన్ని సైకిల్ చూస్తావురా నాయన?
ఎన్ని తీసుకున్నావు మరి?
ఇప్పటికి 20 సైకిల్ చూసిండు, ఒక్కటి సెలెక్ట్ చేస్తలేడు వీడు.
20 కాదు 2 అయినాయి, 20 కాదు 2 అయినాయి.
అయ్యా అయ్యా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
చెప్పాలి వీడియో అంటే అరే ఇందాక చూసిన సైకిల్, ఇగో ఇందాక ఇదే సైకిల్ చూసిండు, మళ్ళీ ఇదే.
10 సైకిల్ చూస్తాను నేను, ఏది నచ్చితే తీసుకో. అన్న మంచి సైకిల్ చూపిస్తాడు సూపర్.
భయ్యా ఇంగ్లీష్ మే బోల్ इन दोनों के.
సూపర్ సైకిల్ దగ్గర
రచననైతే ఎక్కించుకొని నడిపిస్తా. అమ్మ
నీకు సైకిల్ వస్తా ఆయన ఎత్తేసి. అరే పోండ్రా, సైకిల్ వస్తా.
ముసలో ఎక్కితే నాకు ఏడా నడపనికి వస్తుంది, ఒక్కరిని నడపనికి వస్తుంది.
అలాగే సైకిల్ తీయమ్మ.
ఇంకో సైకిల్ ఇది 51 cycle, number 51 cycle.
బ్రేకులే వారా?
బాబు కనుక మీకు సైకిళ్ళు
చిన్న సైకిల్ తీసుకో అమ్మా నువ్వు, మేము దొక్కే చిన్న సైకిల్ దొక్కోపో.
గుదే గుదే గుదే.
స్టంట్ చేద్దామంటే స్టంట్ నేనే అవుతున్నా. సో ఒక స్టంట్ చేద్దాం. ఏ మీరు జరుగురు, క్రిష్ 3 సినిమాలు ఎట్లా పోతారో అట్లా వెళ్ళిపోతుంది చూడు గోడం గుర్తు.
అది బండి.
ఆయన పళ్ళు రాలిపోవాలి.
ఏం కాదు.
లేపురా.
ఇప్పుడు నేనైతే పెద్ద రిస్క్ షాట్ అయితే వేస్తున్నా, ఎందుకంటే మా అక్కకి సైకిల్ రాదు. సైకిల్ రాకపోయినా ఎక్కుతున్నా ఇంకా
ఇక బబ్బు మనకు లేడు.
అనుకోకుండా.
దండేసి దండం పెట్టండి. బండి వచ్చి కానీ మాకు సైకిల్ రాదు.
అవు అర్థమైతుంది
అవునే కన్నా
అరే మన అలే.
ఫ్రంట్లో డిస్క్ ఉంటుంది మీకు, ఫ్రంట్లో షాకర్ ఉంటుంది, ఫ్రంట్లో డిస్క్, ఈ టైర్ వైడ్ ఉంటుంది, చాలా వైడ్ హెవీ ఉంటుంది. ఇంకా బ్యాక్ సైడ్ కూడా డిస్క్ ఉంటుంది మీకు, వాటర్ బాటిల్ ఉంటుంది, హోల్డర్ ఉంటుంది, సూపర్ డిజైన్ కూడా లేటెస్ట్ ఉంటుంది.
మోటార్ ఉంటుందా?
వాటర్ బాటిల్ హోల్డర్ నీళ్ళు ఎప్పుడైనా తాగి నీళ్ళు కూడా తాగొచ్చు. ఫ్యాన్సీ లాగా ఉంటుంది, రేసింగ్ లెక్క
నచ్చిందా బాబు?
సో ఫైనల్లీ అయితే ఒక 100 సైకిల్ చూసిన తర్వాత నాకు 101 సైకిల్ అయితే నచ్చింది.
కాదు, ఇది ఫస్ట్ చూసిన సైకిలే.
మా
100 సైకిల్ చూసిండు, ఇదే సెలెక్ట్ చేసుకున్నాడు.
అట్లుంటది మనతోని ముచ్చట.
ఇవాళ బబ్బు వచ్చారు మన దుకాణంకి, సైకిల్ తీసుకోవడానికి వచ్చారు. ఇది చాలా ఫేమస్ ఉన్నారు ఆయన. ఆయన ఒక సెలెక్టెడ్ సైకిల్ తీసుకొచ్చారు. చెప్పు బబ్బు.
సో యాక్చువల్లీ 12,000 అది బబ్బు వచ్చిండని చెప్పేసి 8,000కి ఇచ్చేసారు.
సో
సో
మనమే అని తక్కువ చేసిండు అన్న. చెప్పు అన్న, షాప్ పేరు.
దీపా ఎంటర్ప్రైజెస్, MG road, Secunderabad లో మీకు అంత వెరైటీస్ హోల్సేల్ రేట్ లో మీకు ఐటమ్ దొరుకుతుంది. ఇంకా క్వాలిటీ ఐటమ్ ఉంటుంది, ఇంకా సర్వీస్ ప్యాటర్న్, స్పేర్ పార్ట్స్ కూడా అంతా దొరుకుతుంది మీకు. ఎప్పుడైనా కావాలంటే
సో
మనకి హైదరాబాద్లో ఈ ఏరియాలో తక్కువ కాస్ట్కి వచ్చేది ఈ ప్లేసే కాబట్టి అందరూ ఎవరైనా తీసుకోవాలనుకుంటే అన్న దగ్గర వచ్చి తీసుకోండి.
మీకు
ఇదేం place?
MG road, Secunderabad.
so.
MG road, Secunderabad.